ఎమ్మార్పీఎస్ పార్టీ కార్యాలయం కొరకు యాభై వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని తలాని నాగమణి తెలిపారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తా వద్ద గల చిట్టిమల్లి జగదీశ్వర్ కు రెండు వందల గజాల స్థలం, అతని తమ్ముడు పండరికి రెండు వందల గజాల స్థలం ఉందని, నా యొక్క తమ్ముడు చిట్టిమల్లి పండరి అతనికి సంబంధించిన రెండు వందల గజాల్లో అమర్ సాయి ఇంజనీరింగ్ షాప్ పెట్టుకుని నడిపించుకుంటున్నాడని, నాకు సంబంధించిన రెండు వందల గజాల స్థలంలో ఎమ్మార్పీఎస్ పార్టీ కార్యాలయం కొరకు యాభై వేల రూపాయలు ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని, నాకు సంబంధించినటువంటి రెండు వందల గజాల స్థలానికి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయని, అందుకే అగ్రిమెంట్స్ రాసుకుని ఇవ్వడం జరిగిందని చిట్టిమల్లి జగదీశ్వర్ తెలిపారు. అనంతరం నాగమణి మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ పార్టీ కార్యాలయం కొరకు చిట్టిమిల్లి జగదీశ్వర్ వద్ద యాభై వేల రూపాయలు ఇచ్చి పన్నెండు నెలల కొరకు అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని, ఈ సెటర్లోకి ఎవరైనా వస్తే ఊరుకునే ప్రసక్తే లేదని తెలిపారు. కావాలని వస్తే మీరే ఇబ్బంది పడాల్సి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దగ్గరికి వెళ్ళి ఇది అగ్రిమెంట్ చేసుకున్నా నేను, యాభై ఐదు వేలు ఇచ్చిన అడ్వాన్సు. మళ్ళీ ఎవరైనా అడ్డుకున్నా ఏం చేసినా మంచిగా ఉండదు చెప్తున్నా. మళ్ళీ ఎవరు మీదకి వచ్చినా కానీ ఊకుండే పరిస్థితి ఉండదు. ఇక్కడ భయపడేటోళ్ళు ఎవరు కూడా ఉండరు. డబ్బులు ఇచ్చినాక ఎందుకు భయపడతాము? ఇక చూడండి, విలేకరులు కూడా మనసుకు పట్టాలి కదా. ఏదో తెలియని వాళ్ళని చెప్తున్నాము, ఇది గాలికి గడ్డపరలు ఎగిరేది కాదు, ఇది వాస్తవం మాట. ఇది జగదీష్ అన్నది అన్నీ మనకే కావాలంటే కావులేవు కాబట్టి
అవి అని చెప్పద్దు. పదకొండు నెలలకు కిరాయి తీసుకున్నాం.
పదకొండు నెలలకు మేము ఇది రెంట్కు తీసుకున్నామన్న, ఇది వాస్తవం మాట. డబ్బులు ఇచ్చేసి మాలాడు ముట్టేసి జగదీష్ అన్న అగ్రిమెంట్ అయిపోయింది, పేపర్లు కూడా ఉన్నాయి. ఎవరు వచ్చినా మేము ఇక్కడికి జరగం పంచేది, మేము అవసరం అనుకుంటే మేము ఏమైనా వేసుకుంటాము, ఊడ్చేసుకుంటాం, కడిగేసుకుంటాము. వాళ్ళని ఇబ్బంది పెడితే మంచిగా అది ఉంది చూడు, కీలు మట్టి కింద జొర్ర కొట్టడే నా ఉద్యమే అది చెప్తున్నా నేను ఖచ్చితంగా. ఈ ఛానల్ కానీ అందరికీ నా ఉద్యమ నమస్కారాలు. నేను రైతుల సంఘం నుండి తలారి నాగమణి, బాబుకు ఎమ్మార్పీఎస్ బలరాము నేను కలిసి.